ఇల్లు లేదా?
ఇల్లుండి ఏం చేస్తావు, అన్ని గొడవలే.
ఇట్లనా? ఎక్కడ పోతున్నావు మరి ఇక్కడ?
ఎటు వెళ్తే నాకు తెలియదు ఇక.
అంటే మీరు నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటావు ఇక.
మరి ఇలా పంపించుకొని చూసుకోవడం.
సో ఎవరో పెట్టిన ఇబ్బందులకి తను నేను మనోవేదనకి గురవుతున్నానని చెప్తా ఉన్నాడు. సో ఆయన ఎక్కడికి వెళ్తున్నావంటే ఎక్కడికనేది తెలియదు, నేను వెళ్తూనే ఉన్నాను, ఒక రోడ్డును పట్టుకుని వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ రకంగా మనం అనేది ఒకటి, ఆయన అనేది మరొకటి.
చికెన్ మటన్ ఉంటుంది, కోళ్ళ బేరం ఉంటుంది, గోదకూర నరకు ఓడద్దు అంటాడు.
సో దానికి అంతన పొంతన లేకుండా డిస్టర్బ్ అయి ఉన్నాడు.
అది అనద్దు మనం, దొరకది. సూపల తిని వెళ్ళిపోతుంది.
సో మొత్తం మీద మనం అతన్ని రిస్క్ చేసి అయితే తీసుకెళ్దాం. ఎదురుగా దేవుడు ఉన్నాడు, మొక్కుదామా పోయి?
అవును.
ఇప్పటి నుంచి నీ బాధలు కష్టాలు అన్నీ తీరిపోతాయి, బాధపడొద్దు, నేనున్నంతకాలం మంచిగా చూసుకుంటాను నిన్ను, సరేనా?